దేవుని ఈ చిత్తం నెరవేర్చటానికే యేసు ప్రభువు వచ్చాడు. ఈ విషయమై ఇది నిజమని దేవుడు మన పాపములను ఇంకా ఎప్పటికీ జ్ఞాపకము చేసుకోడని మనకు మాటిస్తున్నాడు. ఎందుకని? దేవుడు ఎందుకు మన పాపాలను జ్ఞాపకం చేసుకోడు? దేవుడు పరిశుద్ధుడు కదా, దేవుడు పాపాన్ని శిక్షించాలి కదా. మరి న్యాయం తీర్చే దేవుడు ప్రతి పాపాన్ని గుర్తుపెట్టుకొని ఒక్కొక్కటి ప్రతిదీ లెక్కపెట్టి పాపిని శిక్షించాలి కదా. కానీ నిజానికి మనల్ని ప్రేమించే దేవునికి మనల్ని శిక్షించడమే ఇష్టం లేదు. అంటే దేవుని న్యాయము పాపం చేసిన మనకి శిక్షించాలి అంటుంటే, దేవుని ప్రేమ మనల్ని ఆ శిక్ష నుంచి తప్పించాలి అంటుంది. అందుకే యేసు ముందుకొచ్చాడు. అందుకే యేసు ఈ లోకంలో పుట్టాడు. మన పాపాన్ని, మన శిక్షని తాను భరించి తన నీతిని మనకివ్వటానికి.